జిల్లా వార్తల విషయానికి వస్తే ఈనాడులో శాసనాన్ని రక్షించుకుందామంటూ ఎర్రగుంట్ల మండల పరిధిలో కలమల్లలో ఉన్నటువంటి తొలి తెలుగు శాసనాలను సినీ ప్రముఖుడు సుమన్ సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రూపురేఖలు కోల్పోతున్న శాసనాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందన్నారు. దోచిపెట్టడంలో అతను ఘనపాటి, వైకాపా ఎమ్మెల్యేలకు భూముల పందేరం, రాజంపేట గత తహసీల్దార్ రవిశంకర్ రెడ్డిపై నిర్వాకం. రాజంపేట మండల తహసీల్దారు, ప్రస్తుతం ఆయన అనంతపురం జిల్లా యువజన సంక్షేమ శాఖ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నారు రవిశంకర్ రెడ్డి. ఈయనపై కడప జిల్లాలో పనిచేసినప్పుడు అనేకమైనటువంటి ఆరోపణలు, ఒకటి కాదు రెండు కాదు, ఒక చేత్తాడంత అన్ని ఆరోపణలు వచ్చాయి. రాజంపేట మండలం మండపల్లి రెవెన్యూ సర్వే గ్రామం సర్వే నెంబర్లో 814/3, 814/4, 815/2, ఆకేపాడులో 56/8, 56/9లో ప్రభుత్వ భూములు ఉన్నాయి. వీటికి సరైన ఆధారాలు లేకుండానే వైకాపా ఎమ్మెల్యే, జెడ్పీ మాజీ చైర్మన్ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కుటుంబ సభ్యులు, ప్రైవేట్ వ్యక్తుల పేరుతో వెబ్ ల్యాండ్ పోస్టర్లో రవిశంకర్ రెడ్డి ఎక్కించాడు. దాని వెనుక పెద్ద ఆర్థికపరమైనటువంటి అవినీతి భాగోతం జరిగింటుంది. రవిశంకర్ రెడ్డి సస్పెండ్ అయినా కానీ తను జీవితకాలంలో ఉద్యోగం చేసి ఎంత సంపాదించుకోవాలనో అంతకు మించి ఎన్నో రెట్లు ఎక్కువ సంపాదించుకున్నాడని రాజంపేట వర్గాలలో ప్రజలు ఇప్పటికీ కూడా, ఆయన తహసీల్దార్గా పనిచేసి వెళ్ళిపోయినాడు, ఆయన ఇప్పటికీ కూడా చర్చించుకుంటాడంటే మరి ఆయన అవినీతి చిత్త ఎంత పెద్దదో తెలియాలంటే వాళ్ళు మాట్లాడుకుంటారు వీళ్ళు మాట్లాడుకుంటారు అనేటువంటిది పక్కన పెడితే ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎంక్వైరీ చేస్తే ఇతని పాపాల పుట్ట పగిలే అవకాశం ఉంటుంది. రిమూవ్ the service అని అంటా ఉంటారు. దానికి కూడా అది చేసినా కూడా ఈయనకు చేయన తక్కువే. ఈయన బినామీల పేరుతో ఈయన కూడగట్టినటువంటి ఆస్తులు ఏడాడున్నాయో జల్లెడ పట్టి వెతికి వాటిని కూడా ప్రభుత్వము ఎంక్రోచ్ చేసేయాలి, స్వాధీనం చేసుకోవాలి. అప్పుడే ఇలాంటి అవినీతి అధికారులకు కనువిప్పి కలిగి కొంతమంది అవినీతిని కొంతన్నా తగ్గించగలుగుతారన్నటువంటిది మనము చూసేటటువంటి పరిస్థితి బట్టి ఉంటుంది. జిల్లా ఎడిషన్ ఆంధ్రజ్యోతిలో ప్రజా సమస్యలను అలక్ష్యం చేస్తే చర్యలంటూ జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ నిన్న ఏదైతే కలెక్టరేట్లో ప్రజా సమస్యల ఫిర్యాదు వేదికకు సంబంధించినటువంటి పరిష్కార వేదికకు సంబంధించినటువంటిలో సభాభవన్లో జరిగినటువంటి అంశంతో ఒక వార్తను, ఫిర్యాదుల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఎస్పీ నచికేత్ విశ్వనాథన్కు సంబంధించినటువంటి ఒక వార్త, అదేవిధంగా ఢిల్లీలో పేలుడు సందర్భంగా కడప జిల్లాలో హై అలర్ట్, పోలీసులు విస్తృత తనిఖీలు చేపట్టినటువంటి అంశం, వన్ టౌన్ ఎస్ఐ అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్, చిన్నచౌక్ సిఐ ఓబ్లేస్ ఆధ్వర్యంలో ఎస్ఐలు రాజరాజేశ్వరరెడ్డి, రవికుమార్ సిబ్బందితో కలిసి ఆర్టీసీ బస్టాండ్లో బాంబు డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేశారు. ఇది జిల్లా వ్యాప్తంగా కొనసాగినటువంటి కార్యక్రమం. సిపి బ్రౌన్ నివసించడం కడపలో గర్వకారణం అంటూ డిఆర్ఓ విశ్వేశ్వర నాయుడు, తెలుగు సూర్యుడు సిపి బ్రౌన్ కడపలో నివాసం ఉండడం జిల్లా వాసులకే గర్వకారణం అంటూ అజ్మీర్కి ప్రత్యేకమైనటువంటి రైలు ఉంది. కోయంబత్తూర్, మగర్, కడప మీదుగా ప్రత్యేకంగా వీక్లీ రైలును నడపనున్నట్లు రైల్వే శాఖ తెలిపింది. నేడు ఇన్ఛార్జి మంత్రి కడప జిల్లాకు రానున్నారు సవిత. రేపు సీఎం చంద్రబాబు నాయుడు ప్రోగ్రామ్ అన్నమయ్య జిల్లాలో పక్కనే ఉండడం, నేడు వర్చువల్గా ఆయన కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడంతో ఆమె వర్చువల్గా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మిద్దె కూలి మృతి చెందిన సంఘటన ఎర్రగుంటలో జరిగింది. ఈ బదిలీ బడికెప్పుడు పాత పాఠశాలలోనే కొనసాగుతున్నారు. రిలీవ్ కోసం ఉపాధ్యాయులు ఎదురుచూపులు. బదిలీ అయ్యి 4 నెలలు గడిచినా పాత పాఠశాలలోనే ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి ఉపాధ్యాయులను కలవర పెడుతోంది. రాష్ట్ర విద్యాశాఖ గతంలో చేపట్టిన ఉపాధ్యాయ బదిలీలు కాగితం మీద పూర్తయినా వాస్తవ రూపం దాల్చలేదు. మెగా డిఎస్సితో కొంత ఊరట లభించినప్పటికీ కూడా ఆ విధమైనటువంటి ప్రయోజనం చేకూర్చలేదు. అయితే ఈ ప్రతిపాదనలన్నీ ప్రభుత్వానికి పంపామని, త్వరలోనే ఆమోదం లభించిన వెంటనే జిల్లాలో విద్యా వాలంటీర్ల ద్వారా ప్రతి ఖాళీని భర్తీ చేస్తామని కూడా శంషుద్దీన్ కడప జిల్లా DO చెప్తున్నారు. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.